హాయ్ హలో అండి, నమస్తే అండి. Welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry Tadithota అండి. లాస్ట్ వీడియోలో చెక్స్లో చూపించానండి టస్సర్లో. ఇప్పుడు ఏంటంటే ప్లెయిన్ మీద కడ్డీ బార్డర్లో ప్రింట్లు చూపిస్తానండి. లాస్ట్ వీడియో అంతా కూడా చెక్స్ మీద హ్యాండ్ ప్రింట్లు చూపించానండి. ఇప్పుడు ఇంకొక రేట్లో చూపిస్తానండి. ఇది వచ్చేసి బార్డర్లెస్లో టస్సర్ అండి. అంతా హ్యాండ్ ప్రింట్ వస్తుంది ఇలాగా. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి ఇలాగ. తర్వాత వచ్చి ఇది ఇంకో కాస్ట్ అండి. ఇది వచ్చేసరికి మనకు 5200 రూపాయలు పడుతుందండి, 5200. ఇది వచ్చేసి కడ్డీ బార్డర్ అండి. ఇది 5500 పడుతుందండి. ఇది దీంట్లో ఫుల్ కలర్ చార్ట్ ఉంటుంది. టస్సర్ అనగానే ఒక్కొక్కటి ఒక రేట్ ఉంటుందండి. అన్నీ ఒకటే రేట్ మాత్రమే ఉండవు అనమాట. క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే టస్సర్ అనగానే ఒకటే క్వాలిటీ ఉంటుందేమో, ఇంకా వేరే క్వాలిటీ ఉండేమో అనుకుంటారు. కానీ టస్సర్ అనగానే కొన్ని క్వాలిటీలు ఉంటాయండి. డబుల్ వార్పు, సింగిల్ వార్పు దీంట్లో కూడా ఉంటాయండి. డబుల్ వార్పు, సింగిల్ వార్పు అని. ఇది ఒక క్వాలిటీ అండి. ఇది హ్యాండ్ ప్రింట్ అండి, 5500 ఇలాగ. ఇప్పుడు స్టార్టింగ్లోనే ఇవి చూపిస్తాను, బార్డర్లెస్ అండి. ఈ బార్డర్లెస్లో డిజైన్స్ ఇవన్నీ. బార్డర్లెస్లో డిజైన్స్ అన్నమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా క్వాంటిటీ ఆఫ్ పీసెస్ ఉంటాయండి దీంట్లోనే. ఒకదానికొకటి సంబంధం లేకుండా హెవీ క్వాలిటీలో కూడా ఉంటాయి, మీడియం క్వాలిటీలోనూ ఉంటాయి, అన్ని క్వాలిటీలోనూ ఉంటాయి టస్సర్లోనే. ఇది కంటిన్యూ పళ్ళు వస్తుంది అన్నమాట, క్రాస్ పళ్ళు. ఇది ఒక కాన్సెప్ట్. ఇవన్నీ బార్డర్లెస్ అనమాట. దీంట్లోనే చాలా డిజైన్స్ ఉంటాయండి, విత్ బ్లౌజ్ అండి ఇవి. ఇదంతా కూడా కాన్సెప్ట్ డిజైన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది కూడా బుద్ధుడు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. ఇవి లైట్ వెయిట్.
ఇలా అన్నీ ఓపెన్ చేస్తే మాత్రం టైం ఎక్కువ తీసుకుంటుందండి. కాకపోతే అలా పై పైన అన్నీ చూపించేస్తాను. కలర్స్ కాంబినేషన్స్ పై పైన ఉండేటివన్నీ చూపించేస్తానండి. అంటే క్వాంటిటీ చాలా ఉన్నాయి కాబట్టి మీకు ఒక్కొక్కటి అలా చూపించేసుకుంటూ వెళ్ళిపోతానండి. టస్సర్లో బ్లాక్ కాంబినేషన్ అనమాట. అన్నీ కూడా సిల్క్ మార్క్ అండి. సిల్క్ మార్క్ లేకుండా ఏ పీస్ కూడా ఉండదండి. ప్రతి ఒక్కటి సిల్క్ మార్క్ ఉంటుంది అనమాట. అన్నీ విత్ బ్లౌజ్ అండి. ఇవన్నీ టస్సర్లో బార్డర్ లేకుండా అనమాట, బార్డర్లెస్. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. మన దగ్గర ఏంటంటే ఒక పీస్ పెట్టుకొని ఏదో రేటుకి అమ్మేసుకునే రకం అయితే ఉండదండి. అన్నీ కూడా క్వాంటిటీ ఉంటాయండి. ఎనీ టైం టస్సర్లు ఉంటాయండి మన దగ్గర. దీనికి సీజన్ అన్ సీజన్ అనేది ఎప్పుడు కూడా ఉండదండి. 365 రోజులు మా దగ్గర టస్సర్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మీకు చాలామంది ఏం చేస్తారంటే ఒక 4 టస్సర్ చీరలు చూపించేసి వాళ్ళ ఏదో రేటుకి అమ్ముకోలేక ఏదో రేటుకి అమ్మేస్తూ ఉంటారు. మన దగ్గర ఆ సిస్టమ్ ఉండదండి. అంతా కూడా క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయన్నమాట. ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. అంతా హ్యాండ్ పెయింట్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది హ్యాండ్ పెయింట్. మళ్ళీ దీంట్లో డిజైన్స్ అండి. ఇంకా ఇవన్నీ ఉన్నాయండి కలర్స్. ఇవన్నీ చూపించాలంటే మనకు టైం అనేది సరిపోదు కాబట్టి ఇంకో కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతాను అనమాట అండి. ఇదన్నీ కూడా దీంట్లోనే కడ్డీ బార్డర్లో డిజిటల్ ప్రింట్ అనమాట అండి. ఇవి 5 5 అలా వస్తాయి అన్నమాట. అంతా కూడా ప్యూర్ సిల్క్ వస్తుందండి. ఇవన్నీ కూడా డిజిటల్ అండి. టస్సర్లోనే కడ్డీ బార్డర్లో డిజిటల్ అండి. ఇలా వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్ వస్తుంది అనమాట.
ఇవి డిజిటల్లో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ఉంటాయన్నమాట, చాలా ఉంటాయండి. తర్వాత ఇవి హ్యాండ్ ప్రింట్, కడ్డీ బార్డర్లో హ్యాండ్ ప్రింట్ అండి. లాస్ట్ టైం దీంట్లోనే మనకు చెక్స్ చూపించాము, దాంట్లోనే ఇది చెక్స్ లేకోకుండా ప్లెయిన్ మీద కడ్డీ బార్డర్, కడ్డీ బార్డర్ మీద హ్యాండ్ ప్రింట్. దీంట్లో కూడా చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉంటాయండి. 1, 2, 10, 20 మాత్రం ఉండవు అనమాట. ఏమన్నా చాలా క్వాంటిటీ పీసెస్ ఉంటాయి, అన్ని కలర్ సెట్ ఉంటాయి అనమాట. అండ్ పీస్ టు పీస్ designs ఇవి. టస్సర్లో మాత్రం క్వాలిటీలు అనేది ఉంటాయండి. వీటిలో ఒకటే క్వాలిటీ అనేది మాత్రం ఎవరు చూసుకోకండి. దీంట్లో క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది, ఆ క్వాలిటీ తగ్గట్టు రేట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే తక్కువ రేటు తీసుకొచ్చి ఒకటే క్వాలిటీ ఉంటుందని అనుకుంటారు, కానీ అలా ఉండదన్నమాట. దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంటాయి. ఇన్ని చూపించాను కదండి, దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది అనమాట. అన్నీ ఒకటే రేటు మాత్రం ఉండవు అనమాట. మా దగ్గర ఏంటంటే సెమీ టస్సర్లు మాత్రం ఉండవండి. ఉంటే అన్నీ సిల్క్ మార్క్ ఉంటాయి, కానీ క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయండి. సెమీలు కానీ ఇమిటేషన్ టస్సర్స్ కానీ అలాంటిది అయితే ఏమీ ఉండవండి. మాది ఓన్లీ సిల్క్ మార్క్ అండి. ఇదంతా కూడా డిజైనర్ పీసెస్ అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్ అనమాట. మొత్తం హ్యాండ్ ప్రింట్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్, ఇలా ప్లెయిన్ వచ్చి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న ప్రింట్ ఇస్తారు. మొత్తం శారీ అంతా ప్రింట్ వస్తుందండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుందండి. అన్నీ ఒకటే కాన్సెప్ట్ అయితే ఉండవు, ఒకటే క్వాలిటీ అనేది కూడా ఉండవు అనమాట. దీంట్లో క్వాలిటీలు ఒక 7-8 రకాల దాకా ఉంటాయండి క్వాలిటీలు. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అనేది ఉంటుంది. పిచ్వాయ్ టైప్ అనమాట. ఇదైతే చాలా సాఫ్ట్ వస్తుందండి. టస్సర్ అనగానే హార్డ్ కొంచెం గరుకు ఉంటుంది. ఈ క్వాలిటీ వచ్చేసరికి చాలా సాఫ్ట్ వస్తుందండి. ఏదో ఉప్పాడ పట్టు అంత సాఫ్ట్ ఉంటుంది అనమాట.
ఇంకా చాలా ఉంటాయండి డిజైన్స్, కానీ మనకు వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది కాబట్టి మనకు కొద్ది కొద్దిగా అలా చూపిస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి మీరు వాట్సాప్లో మాకు హాయ్ పెడితే మీకు పిక్స్ అయినా పెడతామండి. ఇవ్వండి ఐటమ్ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మేము వీడియో చేయాలంటే టైం సరిపోదు కాబట్టి మీకు కొద్ది కొద్దిగా అలా చూపించామన్నమాట. మా నెంబర్కి వాట్సాప్ చేస్తే ఆయన పెట్టేస్తే మీకు పిక్స్ కావాలంటే పిక్స్ పెడతామండి. అప్పుడు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దూరంగా ఉండేవాళ్ళు, లోకల్గా రాజమండ్రికి దగ్గరగా ఉండేవాళ్ళు రాజమండ్రి మా షాప్కి విజిట్ చేసి ఐటమ్ ఫీల్ చూసి తీసుకోవచ్చండి. ఓకే అండి, అయితే నమస్తే అండి.